Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఈరోజు డేటు ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు, చిన్న బాక్సులు స్టాక్ విషయానికి వస్తే యాభై ఐదు వేల క్రేట్ల కాడి నుంచి అరవై వేల క్రేట్ల లోపలైతే రావడం జరిగింది. ఇంచుమించుగా fifty five thousand to sixty thousand boxes Anantapuram stock. ఇక మదనపల్లి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా, జేబీటీ ఈ లైన్ కానివ్వండి, ఇంకా కింద పక్క టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, కేఏకేజీఎన్, ఎస్జిఎస్, వర్మ ఇవి ఈ లైన్ కానివ్వండి, అన్ని పక్కలు చూసుకుంటే దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నటికంటే తగ్గింది. కొన్ని మండీలు నిన్నలాగా వచ్చింది, కొన్ని మండీలు పెరిగింది, కొన్ని మండీలకి ఏమాత్రం రాలేదు. టోటల్గా చూసుకుంటే దిగుమతి స్వల్పంగా ఒక పది పదహైదు ఇరవై శాతం వరకు దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.